Boys and girls, put your shoes on. Raise the volume. Let's dance on some mass stuff.
సింపిరి సుట్టు దాన్ని, సెవులిరకన సుట్టదాన్ని, సేతి లగ్గి పెట్టేదాన్ని, ఉంగరాల మెట్టెదాన్ని. నేనటంటి డండాడదాన్ని కాదు బావో, పల్సరు బైకు మీద రారు బావా. నేనటంటి డండాడదాన్ని కాదు బావో, పల్సరు బైకు మీద రార బావా.
మా ఆవిడ బిస్కెట్లు చేస్తుంది, చూసుకొని చేద్దాం రండి.
Welcome back to Nagamani YouTube channel. మీ అందరికీ గోధుమ పిండి బిస్కెట్లు ఎలా, గోధుమ పిండి బిస్కెట్లు, గోధుమ పిండి బిస్కెట్లు.
ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
గోధుమ పిండి 2 కప్పులు, కప్పున్నర షుగర్, హాఫ్ ఒక 5 స్పూన్లు అలాగేమో నెయ్యి, జీడిపప్పు, బాదం ఇవన్నీ పౌడరు. గోధుమ పిండి 2 కప్పులు, షుగర్ హాఫ్ కప్పు, కప్పున్నర షుగర్ తీసుకున్నాం. కప్పున్నర షుగర్ అది పౌడర్ చేసుకుని వేసుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పు 10 10 తీసుకుని మిక్సీ పట్టుకున్న యాలకులు అన్నీ మిక్సీ పట్టేసిన పౌడరు అవి మొత్తం అన్నీ మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. పౌడర్ అంతా మొత్తం ఆ పిండి, షుగర్ పౌడర్ అవన్నీ మొత్తం. తర్వాత ఒక 3 స్పూన్లు నెయ్యి కాచుకుని నెయ్యి పోసుకుని నెయ్యితో అలా కలుపుకోవాలి. మొత్తం వేడిగా కొంచెం గోరువెచ్చని నెయ్యి వేసుకుని అలా మొత్తం పిండిలో మిక్స్ చేసుకోవాలి. ఆ నెయ్యి అంతా మొత్తం ఇలా పట్టించేసుకుని పిండికి కలుపుకోవాలి బాగా. నెయ్యి పోసుకున్న తర్వాత నెయ్యి అంతా బాగా నెయ్యి పోసుకొని అది నెయ్యి కలుపుకోవాలి. ఇప్పుడు నెయ్యితో పిండి అంతా కలుపుకొని మొత్తం నెయ్యి అంతా యాడ్ అవ్వాలి. పిండి బాగా మొత్తం వాటర్ పోయకుండా ఫస్ట్ ఆ నెయ్యితోనే మిక్స్ చేయాలి బాగా. నెయ్యి అంతా మిక్స్ అవ్వాలి బాగా కలుపుకొని ఇలా ముద్దలా చూసుకోవాలి మనం పిండి ఇలా ఎంత వరకు అనేది. తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని కొంచెం చూడాలి మనకు ముద్ద ఇంకా నెయ్యి పోసుకోకుండా ముద్దలో
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
సరిపోయింది.
కలుపుకొని కలుపు కలుపుకొని కలుపు కలుపుకొని కలుపు కలుపుకొని కలుపు.
అరే తిప్పు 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 నవ్వు.
పిండి అంతా మొత్తం షుగర్ అన్నీ బాగా మిక్స్ అయ్యి బాగా కలుపుకొని ముద్దలా చేసుకోవాలి. అదంతా కొంచెం అయినా వాటర్ పడతాయి అనుకుంటే కొంచెం వాటర్ కొంచెం ఎక్కువ పోయకూడదు, వాటర్ పోసుకొని కొంచెం అది ముద్దలా చేసుకోవాలి. వాటర్ అలా ముద్ద అయిపోద్ది. వాటర్ అయితే ఎక్కువ పోయొద్దు, లైట్గా కొంచెం ఆల్రెడీ నెయ్యి అది మిక్స్ చేసాం కదా, నెయ్యి ఉంటుంది అందులో. తర్వాత రెండు భాగాల కింద పక్కన పెట్టుకున్నాను నేను. ముందు చపాతీ పెద్ద సైజు చపాతీలా చేసుకోవాలి. ముందు బాగా పలచగా చేయొద్దు, మీడియంగా ఉండాలి, సమానంగా. బాగా పలచగా చేస్తే బిస్కెట్లకు బాగోదండి, మీడియంగా చేసుకోవాలి. దాన్ని తర్వాత ఒక చిన్న మీకు నచ్చిన షేప్లో రౌండ్ అయితే రౌండ్, అలా నేనైతే రౌండ్ షేప్లో తీసుకున్నాను. అలా రౌండ్గా కట్ చేస్తున్నాను అలా. తర్వాత ఈ ప్లేట్లోకి తీసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మీకు ఒకవేళ ఓవెన్ అయినా ఉంటే, ఆయిల్ ఇష్టపడిన వారు అంటే ఓవెన్లో పెట్టుకోవచ్చు, ఓవెన్లో కూడా పెట్టుకోవచ్చు అది. నేనైతే ఆయిల్లోనే డీప్ ఫ్రై చేశాను. ఇలా ప్లేట్లోకి చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. కట్ షేప్లో రౌండ్గా కట్ చేసుకుని ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు తర్వాత ఆయిల్లో ఫ్రై చేశాను. అవి కొంచెం లైట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టి పొయ్యి మీడియంలో ఉంచే చేసుకోండి, ఎందుకంటే కొంచెం హై ఫ్లేమ్లో ఉన్నాయనుకో మాడిపోతాయి గమ్మున వెంటనే. పక్కన పెట్టుకుని అలా కొంచెం లైట్ బ్రౌన్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా డీప్ ఫ్రై చేసుకోవాలి. బాగుంటాయి, మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. ఇదిగోండి చూసేయండి, బిస్కెట్స్ రెడీ అయిపోయినాయి. మీకు గనక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.